ఇక హుస్సేన్ సాగర్లో యథావిధిగా గణేష్ నిమజ్జనాలు 2021 ఆదేశాలు కొనసాగుతాయని మరోవైపు హైకోర్టు తాజాగా తీర్పిచ్చింది. కోర్టు ధిక్కరణ పిటిషన్ హైకోర్టు తిరస్కరించింది. కోర్టు ధిక్కరణపై ఆధారాలు చూపలేకపోయారు పిటిషనర్. దీంతో నిమజ్జనం చివరి సమయంలో పిటిషన్ సరికాదన్నారు హైకోర్టు న్యాయమూర్తి. హైడ్రాను ప్రతివాదిగా చేర్చేందుకు హైకోర్టు నిరాకరించింది. గత ఆదేశాల సమయంలో హైడ్రా లేదని, ఇప్పుడెలా హైడ్రాను ఎక్స్పార్టీగా చేరుస్తామని హైకోర్టు ప్రశ్నించింది. ఎస్, హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఈ ఆదేశాలపై పిటిషనర్ ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
ఏ టైప్ విగ్రహాన్ని ఇమర్షన్ చేయాలనేది చెప్పిండ్రు తప్ప పిఓపి విగ్రహం అయితే దాన్ని ఆర్టిఫిషియల్ పాండ్స్లలో వేయాలి, అయితే మట్టి విగ్రహం అయితే హుస్సేన్ సాగర్ నీళ్ళలో వేయాలని చెప్పి చెప్పారు. అయితే ఈ యొక్క ఏ టైప్ విగ్రహం అనేది దీన్ని విభజించి ప్రత్యేకంగా పెట్టే బాధ్యత మాది కాదని చెప్పి అధికారులు చెప్పించుకుంటూ తప్పించుకుంటున్నారు. ఆ విధంగా వాళ్ళు విగ్రహాలను అన్నింటినీ నీళ్ళలో వేయడానికి, జలవనరుల్లో వేయడానికి అవకాశం ఇస్తున్నారు. హైకోర్టు ఆర్డర్ ఉల్లంఘన జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విగ్రహాలను మండపాల్లో పెట్టేప్పుడే పిఓపి విగ్రహమా లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహమా అనేది విభజించి ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి పిటిషన్ వేయడం జరిగింది. అయితే హైకోర్టు ఏమన్నదంటే ఈ పిటిషన్ అన్నింటినీ మేము కంటెంప్ట్ జ్యూరిడిక్షన్లో విచారించలేము, మీ వీటిపైన ఏమన్నా ఉంటే మీరు ప్రత్యేకంగా వీటిపైన ఉల్లంఘన జరిగితే ఏమన్నా ప్రత్యేకంగా మీరు వేసుకోవచ్చు. ఆల్రెడీ ప్రభుత్వం దీనిపైన కంప్లైంట్స్ రిపోర్ట్ కూడా ఇచ్చింది.
సో 2021 ఆదేశాలు కంటిన్యూ అవుతాయి అంటే నిమజ్జనం ఉన్నట్టుగానే మనం చూడాలి. సో గత మూడేళ్లలో హుస్సేన్ సాగర్లో ఎన్ని విగ్రహాలు నిమజ్జనం అయ్యాయో ఒక్కసారి డేటా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. 2021లో 80,350 గణేష్ విగ్రహాలు వినాయక సాగర్లో నిమజ్జనంకి తరలి వచ్చాయి. 2021 డేటా చూస్తున్నారు, 80,350. ఈ డేటా ఒక సంవత్సరం అంటే 2022 కల్లా ఎంత అయిందో చూడండి. ఒక దగ్గర దగ్గర 5,000 విగ్రహాలు పెరిగాయి. సో 80,350 కాస్త 85,156 విగ్రహాలు 2022లో నిమజ్జనమయ్యాయి. అది కాస్త ఇంకొక సంవత్సరం దాటేసరికి అంటే లాస్ట్ ఇయర్ 2023లో 85,156 కాస్త 91,154 విగ్రహాలు లాస్ట్ ఇయర్ నిమజ్జనమయ్యాయి. సో ఈసారి ఇమాజిన్ మేబీ 1,00,000 విగ్రహాలు నిమజ్జనం కావచ్చు, లేదా లక్షకి ఒక 1000 2000 దగ్గరకు వచ్చి ఆగచ్చు. సో 2024లో ఎన్ని వేల విగ్రహాలు నిమజ్జనం అవుతాయి అనేది ఈ నిమజ్జనం పూర్తయ్యాక మనకు తెలిసే అవకాశం ఉంది. So on an average every year ఒక 5-6 వేల విగ్రహాలు పెరుగుతున్నట్టుగా గడిచిన 3-4 ఇయర్స్ డేటాను బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతోంది. ఇక ఈ ఏడాది లక్షకు పైగానే విగ్రహాలు నిమజ్జనం అవుతాయన్న అంచనాలున్నాయి. ప్రభుత్వం ట్యాంక్ బండ్పై నిమజ్జనానికి అనుమతి ఇవ్వకుంటే ఇన్నేసి విగ్రహాల నిమజ్జనానికి అసలు ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తారు అన్నది ఒక పెద్ద టాస్క్. సో ఈ నెల 17న మహార్యాలీ జరుగుతుందా లేదా అనే ఒక మీమాంస నుంచి తాజాగా వచ్చిన కోర్టు ఆదేశాలతోటి దానికి ఒక కన్క్లూజన్ వచ్చినట్టుగా భావించవచ్చు. నిమజ్జనానికి ఇక వారం రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి ఆఖరి క్షణంలో ఇదేం పిటిషన్ అంటూ కోర్టు కొట్టేసింది. అలా అని నిమజ్జనం చేస్తారా లేదా అంటే ఆల్రెడీ బ్యారికేడ్లు పెట్టారు. సో మరి ఇప్పుడు వాటిని ఆపేస్తారా లేకపోతే ఆ బ్యారికేడ్లు తీసేస్తారా? అసలు ప్రతి ఏటా నవరాత్రులు ఎంత సహజమో ఈ నిమజ్జనాలపై వివాదం కూడా అంతే సహజమైపోతుంది. అసలు ఎవరికి ఉపయోగం ఇదంతా చూద్దాం.